జై శ్రీరామ్ అండి అందరికీ. ఈరోజు శ్రీమద్ వాల్మీకి రామాయణము యాభైవ సర్గ చెప్పుకుందాము. శ్రీ గణపతియే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీమద్ వాల్మీకి రామాయణము బాలకాండము యాభైవ సర్గము. ఈ సర్గలో ఏం చెప్తారు అంటే, విశ్వామిత్రుడు రామలక్ష్మణులను వెంట నీడుకొని మిథిలకు ఏతెంచుట, జనక మహారాజుతో సంభాషించుట ఇత్యాది విషయాల్ని ప్రస్తావిస్తారండి. సవివరంగా చూద్దాము. ఒకటవ శ్లోకం. తతః ప్రాగుత్తరాం గత్వా రామ సౌమిత్రినా సహ విశ్వామిత్రం పురస్కృత్య యజ్ఞవాటం ఉపాగమత్. ఒకటవ శ్లోకం తాత్పర్యము: శ్రీరాముడు లక్ష్మణునితో కూడి విశ్వామిత్ర మహర్షి వెంట ఈశాన్య దిశగా పయనించి జనకుని యొక్క యజ్ఞవాటికకు చేరెను. నిన్నటి సర్గలో చూసాం కదండి, మిథిలా నగరానికి వెళ్ళారనమాట. అక్కడి నుంచి రామలక్ష్మణులు విశ్వామిత్ర మహర్షి వెంట ఈశాన్య దిశగా పయనించి జనకుని యొక్క యజ్ఞవాటికకు చేరారు. రెండు నుంచి నాలుగు శ్లోకాలు. రామస్తు ముని శార్దూలం ఉవాచ సహ లక్ష్మణః సాధ్వీ యజ్ఞ సమృద్ధిర్హి జనకస్య మహాత్మనః బహూనీహ సహస్రాణి నానాదేశ నివాసినాం బ్రాహ్మణానాం మహాభాగా వేదాధ్యయనశాలినాం ఋషివాటాచ్చ దృశ్యంతే శకటీశత సంకులాః దేశో విధీయతాం బ్రహ్మణ్ యత్ర వత్స్యామహే వయం. రెండు నుంచి నాలుగు శ్లోకాల తాత్పర్యము: లక్ష్మణునితో కూడియున్న రామచంద్రుడు విశ్వామిత్ర మహామునితో ఇట్లనెను: మహాత్ముడైన జనకుని యజ్ఞ సంభారములు సమృద్ధిగా చక్కగా ఉన్నవి. ఓ మహాత్మా, నానా దేశ నివాసులు, వేద పండితులు అయిన వేల కొలది బ్రాహ్మణులు ఇచట కలరు. ఈ ప్రదేశము ఋషి నివాసములతో వందల కొలది బండ్లతో నిండి ఉన్నది. కావున ఓ బ్రహ్మర్షి, మనము నివసింపదగు ప్రదేశమును నిర్ణయింపుడు. శ్రీరాముల వారు విశ్వామిత్రుల వారితో అంటున్నారనమాట. ఈ యజ్ఞ ప్రదేశమంతా కూడా యజ్ఞ సంభారాలతో సమృద్ధిగా నిండి ఉంది. ఇక్కడ అందరూ కూడా ఋషి నివాసులతో నిండి ఉంది. వందల కొలది బండ్లు ఉన్నాయి. వేల కొలది బ్రాహ్మణులు, వేద పండితులు, ఇంకా ఇతర దేశ నివాసులు వీళ్ళందరూ ఇక్కడ ఉన్నారు. కాబట్టి మనం ఎక్కడ ఉండాలో, ఎక్కడ నివసించాలో నిర్ణయించండి అని అడుగుతున్నారు. ఐదవ శ్లోకము. రామస్య వచనం శ్రుత్వా విశ్వామిత్రో మహామునిః నివేశమకరోద్దేశే వివిక్తే సలిలాయుతే. ఐదవ శ్లోక తాత్పర్యము. విశ్వామిత్ర మహాముని శ్రీరాముని మాటలను ఆలకించి జల సౌకర్యములు గల ఒక నిర్జన ప్రశాంత ప్రదేశమును తమకు బసగా నిర్ణయించెను. ఆరు ఏడు శ్లోకాలు. విశ్వామిత్రం అనుప్రాప్తం శ్రుత్వా స నృపతిస్తదా శతానందం పురస్కృత్య పురోహితమనిందితం ప్రత్యుజ్జగామ సహసా వినయేన సమన్వితః. ఆరు నుండి ఏడు శ్లోకాల తాత్పర్యము. అంతట జనక మహారాజు అచ్చటికి విశ్వామిత్రుడు అరుదించినట్లుగా విని వెంటనే తనకు పూజ్యుడు పురోహితుడు అయిన శతానంద మహర్షిని ముందిడుకొని వినమ్రతతో ఆ ముని కడకు ఏతెంచెను. వెంటనే మహాత్ములైన ఋత్విజులు విశ్వామిత్ర మహర్షికి అర్ఘ్యపాద్యాదికములతో విద్యుక్తముగా అతిథి సత్కారములను చేసిరి. వాళ్ళు ఒక ఖాళీగా ఉన్న ప్రదేశాన్ని వాళ్ళు బసగా నిర్ణయించుకొని అక్కడ ఉన్న ఉండగా ఈ జనక మహారాజుకు తెలిసింది బ్రహ్మర్షి విశ్వామిత్రుడు వచ్చాడు అని చెప్పేసి తన రాజ్య పురోహితుడితో శతానంద మహర్షితో కలిసి ఎంతో వినమ్రతతో ఆ ముని దగ్గరకు వచ్చి వెంటనే మహాత్ములైన ఋత్విజులు విశ్వామిత్ర మహర్షికి అర్ఘ్యపాద్యాదికములతో విద్యుక్తముగా అతిథి సత్కారములను చేశారు. మన ఇంటికి ఎవరైనా మహాత్ములు వస్తే మనం కూడా అంతే చేస్తాం కదండి, గబగబా వెళ్ళి వాళ్ళకి అతిథి మర్యాదలు చేస్తాం కదా. అలా అతి అతిథి మర్యాదలను చేశారనమాట జనక మహారాజు. ఎనిమిదవ శ్లోకం. ప్రతిగృహ్య చ తాం పూజాం జనకస్య మహాత్మనః పప్రచ్ఛ కుశలం రాజ్ఞో యజ్ఞస్య చ నిరామయం. ఎనిమిదవ శ్లోకం తాత్పర్యము. విశ్వామిత్రుడు జనక మహారాజు ఒనర్చిన అతిథి మర్యాదలను స్వీకరించి రాజుగారి కుశలమును గూర్చియు యజ్ఞము నిర్విఘ్నముగా జరుగుచున్న విషయమును గురించియు అడిగెను. ఇప్పుడు విశ్వామిత్రుల వారు జనక మహారాజు చేసిన అతిథి మర్యాదలన్నింటినీ స్వీకరించి ఆయన్ని కుశల ప్రశ్నలు అడుగుతున్నారు. మీరు బాగున్నారా, యజ్ఞం నిర్విఘ్నంగా జరుగుతుందా అని ఈ విధంగా పలకరించారన్నమాట. తొమ్మిదవ శ్లోకం. స తాం చాపి మునీం పృష్ట్వా సోపాధ్యాయ పురోదసః యదా న్యాయం తతః సర్వైః సమాగచ్చత్ ప్రహృష్టవత్. తొమ్మిదవ శ్లోకం తాత్పర్యము. పిమ్మట ఆ మహర్షి గురువులు, ఋత్విజులు, పురోహితులు మొదలగు వారితో కూడిన శతానందాది మునులతో కుశల ప్రశ్నలు గావించి సంతోషముగా వారితో కలిసి వెళ్ళెను. ముందు జనక మహారాజు గారి గురించి అడిగారు. తర్వాత గురువులను, ఋత్విజులను, పురోహితులను అందరినీ కూడా కుశల ప్రశ్నలు అడిగి వాళ్ళతో కలిసి వెళ్ళారు. పదవ శ్లోకం. అద రాజా మునిశ్రేష్టం కృతాంజలిరభాషత ఆసనే భాగవానాస్తాం సహైభిరున్ముని పుంగవైః.
పదవ శ్లోకం తాత్పర్యము. అంతట జనకుడు అంజలి ఘటించి విశ్వామిత్రునితో, మహాత్మా, ఈ మునీశ్వరులతో కూడి ఆసనమును అలంకరింపుడు అని పలికెను. జనక మహారాజు నమస్కరించి ఇక్కడ కూర్చోండి, ఈ ఆసనం పైన కూర్చోండి, అలంకరించండి, సింహాసనాన్ని అలంకరించండి అలా చెప్తాం కదండి, అలాగా చెప్పారు. పదకొండవ శ్లోకం. జనకస్య వచ శ్రుత్వా నిషసాద మహామునిః పురోదా ఋత్విజచ్చైవ రాజా చ సహ మంత్రిభిః. పదకొండవ శ్లోకం తాత్పర్యము. విశ్వామిత్రుడు జనకుని వచనములను విని ఆసీనుడయ్యెను. పిమ్మట రాజు కూడా పురోహితులతో, ఋత్విజులతో, మంత్రులతో కూడి ఉపవిష్టుడయ్యెను. వాళ్ళందరూ కూడా అక్కడ కూర్చున్నారన్నమాట. పన్నెండవ శ్లోకం. ఆసనేషు యదా న్యాయం ఉపవిష్టాన్ సమంతతః దృష్ట్వా స నృపతిస్తత్ర విశ్వామిత్రం అదాబ్రవీత్. పన్నెండవ శ్లోకం తాత్పర్యము. అందరూ తమ తమ యోగ్యతలను అనుసరించి ఆసీనులైన పిదప జనక మహారాజు వారినందరినీ కలియజూసి విశ్వామిత్ర మహర్షితో ఇట్లనెను. అందరూ కూర్చున్నారు, వాళ్ళ వాళ్ళ స్థాయికి తగ్గట్టుగా వాళ్ళ వాళ్ళ యోగ్యతలను అనుసరించి కూర్చున్న తర్వాత అందరినీ ఒకసారి జనక మహారాజు చూసి విశ్వామిత్ర మహర్షితో ఈ విధంగా పలుకుతున్నారు. పదమూడు పద్నాలుగు శ్లోకాలు. అద్య యజ్ఞ సమృద్ధిర్మే సఫలా దైవతైః కృతా అద్య యజ్ఞ ఫలం ప్రాప్తం భగవద్దర్శనాన్మయా ధన్యోస్మ్యనుగృహీతోస్మి యస్య మే మునిపుంగవా యజ్ఞోపసదనం బ్రహ్మన్ ప్రాప్తోసి మునిభిస్సహ. పదమూడు పద్నాలుగు శ్లోకాల తాత్పర్యము. ఓ మహర్షి, దైవానుగ్రహముచే నేడు నా యజ్ఞమునకు సమగ్రత చేకూరినది, సాఫల్యము సిద్ధించినది. నేడు మహర్షి సత్తములైన మీ దర్శనము లభించుటయే నా యజ్ఞ ఫలముగా భావింతును. ఓ మునీశ్వర, ఓ బ్రహ్మర్షి, మునీశ్వరులతో కూడి మీరు నన్ను అనుగ్రహించి ఈ యజ్ఞవాటికకు విచ్చేయుట వలన నేను ధన్యుడనైతిని. జనక మహారాజు గారు చాలా ఆనందంతో చెప్తున్నారనమాట. బ్రహ్మర్షులు మీరు ఇంత గొప్ప వాళ్ళు మునీశ్వరులతో కలిసి మా దగ్గరికి రావడమే నాకు యజ్ఞ ఫలంగా నేను భావిస్తాను, నా యజ్ఞం ఫలించింది, నేను ధన్యుణ్ణయ్యాను అని చెప్తున్నారు. పదిహేనవ శ్లోకం. ద్వాదశాహం తు బ్రహ్మర్షే శేషమాహుర్మనీషిణః తతో భాగార్దినో దేవాన్ ద్రష్టుం అర్హసి కౌశికాం. పదిహేనవ శ్లోకం తాత్పర్యము. ఓ బ్రహ్మర్షి, యజ్ఞ విధులైన ఋత్విజులు ఇక పన్నెండు దినములకు యజ్ఞము పరిసమాప్తమగును అని తెలిపిరి. అప్పుడు యజ్ఞాంత సమయమున హవిర్భాగములను స్వీకరించుటకై వచ్చెడు దేవతలను మీరును చూడవచ్చును.
ఇంకా జనక మహారాజు గారు ఏమంటున్నారు అంటే విశ్వామిత్రులు ఈ మునులు వీళ్ళతో, ఇంకా పన్నెండు రోజుల్లో యజ్ఞం పూర్తవుతుంది. ఆ యజ్ఞం పూర్తయ్యే ముందు హవిస్సుల్ని సమర్పిస్తాం కదా, పూర్ణ హవిస్సు అని. ఆ హవిర్భాగాల్ని స్వీకరించడానికి దేవతలు వస్తారు, వాళ్ళని మీరు కూడా చూడవచ్చు అని చెప్తున్నారు. పదహారవ శ్లోకం. ఇత్యుక్త్వా మునిశార్దూలం ప్రహృష్టవదనస్తదా పునస్తం పరిపప్రచ్ఛాం ప్రాంజలి ప్రణతో నృపః. పదహారవ శ్లోకం తాత్పర్యము: మునీశ్వరునితో ఇట్లు పలికిన పిమ్మట జనక మహారాజు నమస్కరించి మిక్కిలి సంతోషముతో ఆయనను మరలా ఇట్లు ప్రశ్నించెను. జనక మహారాజు విశ్వామిత్ర మహర్షికి నమస్కరించి చాలా సంతోషంతో ప్రసన్నంగా మళ్ళీ ఈ విధంగా విశ్వామిత్ర మహర్షిని ప్రశ్నిస్తున్నారు. ఏమని ప్రశ్నిస్తున్నారో చూద్దాము. పదిహేడు నుంచి ఇరవై ఒకటి శ్లోకాలు. ఇమౌ కుమారౌ భద్రం తే దేవతుల్య పరాక్రమౌ గజసింహ గతి వీరౌ శార్దూల వృషభోపమౌ పద్మపత్ర విశాలాక్షౌ ఖడ్గతూణీ ధనుర్ధరౌ అశ్వినావివ రూపేణ సముపస్థిత యౌవనౌ యదృచ్ఛయైవ గాం ప్రాప్తౌ దేవలోకాదివామరౌ కథం పద్భ్యామిహ ప్రాప్తౌ కిమర్థం కస్య వా మునే. వరాయుధధరౌ వీరౌ కస్య పుత్రౌ మహామునే భూషయంతావిమం దేశం చంద్రసూర్యావివాంబరం. పరస్పరస్య సదృశౌ ప్రమాణేంగితచేష్టితైః కాకపక్షధరౌ వీరౌ శ్రోతుం ఇచ్ఛామి తత్వతః. పదిహేడు నుంచి ఇరవై ఒకటి శ్లోకాల తాత్పర్యము: మీ వెంటనున్న ఈ చిన్నారులు దేవతలతో సమానమైన పరాక్రమము గలవారు, వీరులు, గజసింహ శార్దూల వృషభముల వలె గంభీర గమనులు, తామర రేకుల వలె విశాలమైన కన్నులు గలవారు, ఖడ్గములను తూణీరములను ధనుర్బాణములను ధరించియున్నవారు, అశ్విని దేవతల వలె స్ఫురద్రూపులు, యవ్వనమున అడుగిడుచున్నవారు, దైవవశమున దివి నుండి భువికి దిగివచ్చిన దేవతల వలె నున్న వీరు కాలినడకతో ఎట్లు వచ్చిరి, ఎందులకు విచ్చేసిరి? ఓ మహర్షి, వీరు ఎవరి వారు? ఓ మహాముని, ఉత్తమాయుధములను ధరించియున్న ఈ వీరులు ఎవరి కుమారులు? సూర్యచంద్రులు ఆకాశమున వలె వీరు ఈ దేశమున వెలుగులను నింపుచున్నారు. ప్రమాణమునందును మనోభావాయువుల ఎందును చేష్టల ఎందును ఒకరినొకరు పోలియున్నారు. జులుపాలతో చూడముచ్చటగా నున్న ఈ చిరంజీవులెవరో తెలుసుకొనగోరుచున్నాను. దయతో తెలిపి పుణ్యం కట్టుకోండి.
జనక మహారాజు గారు విశ్వామిత్ర మహర్షితో ఈ విధంగా అడుగుతున్నారన్నమాట. మీ వెంట ఉన్న ఈ చిన్నారులు ఎంతో చూడముచ్చటగా ఉన్నారు, జులపాల జుట్టుతో ఉన్నారు, దేవతల వలె ఉన్నారు. వీళ్ళు రావడం వల్ల మా రాజ్యమంతా వెలుగులు నిండింది. వీళ్ళు ఒకేలాగా ఉన్నారు, తామర రేకుల వంటి విశాలమైన కన్నులతో ఉన్నారు, తూనీర తూనీరములను ధనుర్బాణాలను ధరించారు. వీళ్ళు చాలా పరాక్రమవంతులు, వీరులు. వీరు ఎవరు తెలపండి, దయచేసి నాకు తెలపండి అని అడుగుతున్నారనమాట. అంతే కదండి, పరమాత్మే సాక్షాత్తు వస్తే ఆ తేజస్సు అదంతా అలాగే ఉంటుంది కదా. మరి అది అదంతా చూసి జనక మహారాజు అడుగుతున్నాడనమాట. దేవతలతో సమానంగా ఉన్నారు వీరు, అసలు వీళ్ళు కాలినడకన ఎలా వచ్చారు, నడిచి ఎలా వచ్చారు, దివి నుండి భువికి వచ్చారా, ఎవరు వీరు, ఏ దేశం వాళ్ళు అని అడుగుతున్నారనమాట. అడిగిన విధానాన్ని రామచరిత మానసంలో అద్భుతంగా రాశారండి. ఎలా రాశారు అంటే, స్వామి, ఈ బాలకులు ఇద్దరును మునికుల భూషణులా లేక రాజకుల దీపకులా లేదా వేదములచే నేతి నేతి అని వర్ణింపబడిన నిర్గుణ నిరాకార పరబ్రహ్మం యొక్క రెండు సగుణ సాకార స్వరూపముల పరబ్రహ్మ స్వరూపుల దయతో తెలుపండి. సహజముగా వైరాగ్యపూర్ణమైన నా మనస్సు సైతము వీరిని చూసి చంద్రుని చూసిన చకోరము వలె ముగ్ధమగుచున్నది. మునీశ్వర, నిండు మనస్సుతో అడుగుచున్నాను, వీరెవరు? ఏమియూ దాచక దయతో వివరంగా తెలుపండి. వీరిని చూసిన పిమ్మట నా మనస్సు ప్రేమ పరవశమై బ్రహ్మానంద సుఖమును కూడా కోరుకొనుటలేదు. అంతట మునివరుడు నవ్వి ఇట్లు పలికెను, రాజా, మీరు లెస్స పలికితిరి, మీ వచనములెన్నడనూ అసత్యములు కానేరవు. ప్రపంచంలోని సమస్త ప్రాణులకును వీరు ప్రియతములు. ముని పలుకులు విని శ్రీరాముడు మనస్సులోనే నవ్వుకొనెను. రహస్యమును విప్పవలదనినట్లు చేసెను. అప్పుడు ముని వచించెను, వీరు రఘుకుల శ్రేష్ఠులైన దశరథ మహారాజు కుమారులు, నాకు సహాయముగా ఉండుటకై పంపబడిరి అని రామచరిత మానసంలో అద్భుతంగా వర్ణించారండి. నిజమే కదా, అంతటి పరబ్రహ్మ కేవలం మన కోసం మానవ రూపం తీసుకొని వచ్చారు. గొప్ప వాళ్ళు మాత్రమే గుర్తించగలుగుతారండి. ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు శ్లోకాలు. తస్య తద్వచనం శ్రుత్వా జనకస్య మహాత్మనః న్యవేదయన్మహాత్మానౌ పుత్రౌ దశరథస్య తౌ సిద్ధాశ్రమ నివాసం చ రాక్షసానాం వదం తదా తచ్చాగమనమవ్యగ్రం విశాలాయాచ్చ దర్శనం అహల్యా దర్శనం చైవ గౌతమేన సమాగమం మహాధనుషి జిజ్ఞాసాం కర్తుం ఆగమనం తథా ఏతత్సర్వం మహాతేజ జనకాయ మహాత్మనే నివేద్య విరరామాధ విశ్వామిత్రో మహామునిః. ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు శ్లోకాల తాత్పర్యము. మహా తేజస్వి అయిన విశ్వామిత్ర మహాముని మహాత్ముడైన జనకుని వచనములను విని రామలక్ష్మణులను గూర్చి ఇట్లు వివరించెను. ఈ మహావీరులు దశరథ మహారాజు కుమారులు. సిద్ధాశ్రమమున రాక్షసులను వధించి యజ్ఞ రక్షణము చేసిరి. నిర్భయముగా ప్రయాణము చేసి విశాల నగరమును దర్శించిరి. పిమ్మట అహల్యకు శాప విముక్తిని కలిగించి గౌతముని సేవలను స్వీకరించిరి. దివ్యశక్తి సంపన్నమైన శివధనస్సును గూర్చి తెలుసుకొనగోరి ఇచ్చటకు ఏతెంచిరి. ఆ మహాముని ఈ విశేషములన్నింటినీ జనక మహారాజుకు ఎరిగించి మిన్నకుండెను. జనక మహారాజు అడిగారు కదండి, వీళ్ళు ఎవరు ఇంత దేదీప్యమానంగా వెలిగిపోతున్నారు, దేవతల ఋషుల ఇలా అడిగారు కదా. దానికి సమాధానంగా విశ్వామిత్రుల వారు జరిగిందంతా చెప్తున్నారనమాట. వీళ్ళు రామలక్ష్మణులు, దశరథ మహారాజు కుమారులు. ఈ మహావీరులు సిద్ధాశ్రమమున రాక్షసులను వధించి యజ్ఞాన్ని రక్షించారు. నిర్భయంగా ప్రయాణం చేసి విశాల నగరాన్ని దర్శించారు. అక్కడ అహల్యకు శాప విముక్తి చేశారు. గౌతముల గౌతమముని సేవలను స్వీకరించారు. తర్వాత దివ్యశక్తి సంపన్నమైన శివధనస్సును గూర్చి తెలుసుకోవాలని ఇక్కడికి వచ్చారు అని చెప్పారనమాట. ఇదండి. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆది కావ్యే బాలకాండే పంచాశ సర్గః. ఈ రోజుతో యాభై సర్గలు పూర్తయ్యాయండి. ఆ రాముడి దయ వలన ఇలాగే మనం పూర్తి రామాయణం చెప్పుకోవాలని ఆ రాముణ్ణి ప్రార్థిద్దాము. ఇదండి, రేపు యాభై ఒకటవ సర్గలో కలుద్దాము. జై జవాన్, జై కిసాన్, జై శ్రీరామ్. ధర్మో రక్షతి రక్షితః. కృష్ణార్పణం. స్వస్తి.